వారంతా ఉద్యోగులే, కానీ పూలు, పండ్లు, కారగూయలను పండిస్తున్నారు. వీటిని పండించడం కోసం వ్యవసాయ క్షేత్రాలకో తోటలకో వెళ్లకుండా ఇంటి మిద్దెపైనే సాగు చేస్తున్నారు. మన ఇంట్లోకి కావలసిన కూరగాయలన్నీ అక్కడే దొరుకుతాయి. సేంద్రియ పద్ధతుల్లో పండిస్తూ సమతుల్యమైన ఆహారాన్ని అందిస్తున్నారు సిద్దిపేటకు చెందిన పలువురు ఉద్యోగులు.
మిద్దెలపై కూరగాయలు, పండ్లు పండిస్తూ వారంతా అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు. ఎలాంటి రసాయనాలు లేని ఆహారాన్ని సంపాదించుకోవాలని పట్టణానికి చెందిన ఉద్యోగులు కలిసి మిద్దె తోటలు ఏర్పాటు చేసుకున్నారు. ప్రధానంగా కూరగాయలు, పండ్లు, పూలు, ఔషధ మొక్కలు పెంచాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా యూట్యూబ్లో పలు వీడియోలు చూసి మిద్దె సాగు మొదలుపెట్టారు. కొంతమంది ప్రత్యేకంగా కుండీలు నిర్మించి అందులో మట్టి పోసి వివిధ రకాల మొక్కలు పెంచుతున్నారు. మరికొంతమంది డ్రిప్ పద్ధతిలో మొక్కలకు నీటిని అందించేలా ఏర్పాట్లు చేశారు.
నేను జిల్లా పరిషత్ హై స్కూల్ అల్లిపూర్లో పనిచేస్తున్నాను. మనమే మనమే కొనుక్కొచ్చుకోవడానికి, మనమే మనమే సంపాదించుకోవాలనే ఆలోచన దృక్పథంగా కరోనా సమయంలో యొక్క కూరగాయలని మా యొక్క ఇంటిపైన ఏర్పాటు చేయడం జరిగింది. నా కరోనా టైంలో చాలా వరకు ఈ కూరగాయలు మా ఇంటి అవసరాలను తీర్చాయి. రసాయన ఎరువులు వాడుతా ఉన్నారు. ఫలితంగా ఆరోగ్యం పైన అనేక రకాల ప్రభావం ఏర్పడుతుంది. మా యొక్క ఇంటి పైన కూడా మనకు అవసరమైన కూరగాయలను ఎలా పండించుకోవాలని ఆలోచనలు వచ్చినటువంటి భాగమే ఈ యొక్క మిద్దె తోట అండి. మమ్మల్ని చూసి మేము కూడా ఇలా చేస్తే బాగుండు అనేటువంటి ఆలోచనలు చాలా మంది చూసి ప్రభావితం అవుతున్నారు. వ్యవసాయం పైన ఎక్కువగా ఆధారపడకుండా ఉండడం కోసం మంచి ఆహారం తీసుకున్న వాళ్ళం అవుతామని నేను కోరుకుంటున్నాను.
వీరంతా కలిసి తమ అనుభవాలను పంచుకోవడానికి, మిగతా వారికి అవగాహన కల్పించడానికి సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుంటున్నారు. సిద్దిపేట మిద్దె తోటలు అనే వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి తోటి వారిని ప్రోత్సహిస్తున్నారు. ప్రస్తుతం ఇందులో 200 మంది వరకు సభ్యులున్నారు. అంతేకాకుండా సిద్దిపేట మిద్దె తోట మిత్ర పేరుతో మరో గ్రూప్ తయారు చేసి అందులో ప్రస్తుతం తోటలు ఏర్పాటు చేసుకున్న వారిని సభ్యులుగా ఉంచారు. ఇందులో నిత్యం వారి అనుభవాలను పంచుకుంటున్నారు.
ఇర్కోడ్ మోడల్ స్కూల్లో ప్రధానాచార్యులుగా పనిచేస్తా ఉన్నాను. పురుగు మందులు, పెస్టిసైడ్స్ అవశేషాలు లేనటువంటి ఆహారాన్ని కూడా మనం సంపాదించుకోవడం ఎలాగనే ఆలోచనతోటి మేము పైన మిద్దె తోటని మొదలుపెట్టడం జరిగింది. మా ఇంటి పైన సోలార్ పవర్ ని, అదేవిధంగా మిద్దె తోటని ఎస్టాబ్లిష్ చేస్తూ కట్టినటువంటి 200 గజాల పైన ఇల్లు మీద రెండింటిని కూడా ఉపయోగంలోకి తీసుకురావడం జరిగింది. 10 మందికి ఉపయోగపడే విధంగా సిద్దిపేటలో అవగాహన కల్పించడం కోసం 2 వాట్సాప్ గ్రూపులు కూడా కొనసాగిస్తూ అందులో అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు 20 మంది రైతులు అర్బన్ ఫార్మర్స్ గా కొనసాగుతా ఉన్నారు. అదేవిధంగా ఒక 200 మంది పైన ఉన్నటువంటి మా మిత్రులకు కూడా దాని మీద అవగాహన కోసం ప్రతిరోజు సామాజిక మాధ్యమాల ద్వారా కూడా దీని మీద ప్రచారం కల్పిస్తూ అందరికీ ఆరోగ్యం పైన అవగాహన, పర్యావరణ పరిరక్షణ, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ప్రేరేపితం చేయడం కోసం మేము ఉపయోగించుకుంటున్నాం.
గులాబీ, బంతి, మల్లె వంటి పూల మొక్కలు, వంకాయ, టమాటా, కాకర, బెండ, బీర వంటి కూరగాయల మొక్కలు, తులసి, కలబంద వంటి ఔషధ మొక్కలతో పాటు స్ట్రాబెర్రీ, జామ, ద్రాక్ష తదితర పండ్ల మొక్కలను సైతం పండిస్తున్నారు.